హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు యూట్యూబ్ చూస్తుంటే ఒక వీడియో వచ్చిందనమాట. ఆ వీడియో ఏంటి అంటే, ఒక స్కూల్ కడితే 1000 మంది విద్యార్థులు వాళ్ళ జీవితాన్ని రూపించుకుంటారు, అదే గుడిని కడితే వందల మంది భిక్షగాళ్ళు రెడీ అవుతారు అని. ఖచ్చితంగా ఈ విషయం గురించి నేను మాట్లాడాలని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు కూడా ఈ స్టోరీ ఇష్టం అవుతుంది అనుకుంటాను. ఖచ్చితంగా ఈ వీడియోని ఫుల్గా చూడండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. అక్క, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నువ్వు లాజిక్ మిస్ అవుతున్నావు అనిపిస్తుంది అక్క. గుడి కడితే రాజకీయ వ్యక్తులకి ఏం లాభం తెలుసా అక్క? భిక్షగాలు రెడీ అయితే వాళ్ళకి ఓట్ బ్యాంక్ రెడీ అవుతుంది కదక్క. అదే మా చిన్న చిన్న పిల్లలు ఏం ఓటేసి వాళ్ళని గెలిపించగలరు చెప్పక్క? అది ఒకటి. రెండోది, గుడి ముందు భిక్షగాలు కూర్చుంటే 1000కు 2000కి 3000కి ఓట్లేసి వాళ్ళని గెలిపిస్తారు. అదే స్టూడెంట్స్ అలా కాదు కదక్క. అట్లీస్ట్ 18 ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళు క్వశ్చన్ చేసే దమ్ము వాళ్ళు ఉంటుంది. నువ్వు మా గురించి ఏం చేస్తా, ఇంత నిరుద్యోగం ఉంది కదా, అది ఇది అని అడుగుతారు. అదొకటక్క సెకండ్ పాయింట్ అయిందా. థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ అక్క, ప్రతి రాజకీయ వ్యక్తులకి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకి ఖచ్చితంగా స్కూల్స్, కాలేజెస్ చాలా పెద్ద పెద్ద ఉంటాయక్క. చిన్న చిన్న స్కూల్కి, గవర్నమెంట్ కాలేజెస్కి, స్కూల్స్కి అనుదానాలు ఇస్తే వాళ్ళ స్కూల్స్ అన్నీ మూతపడవా అక్క? ఆ డబ్బులు వచ్చిన డబ్బులతోనే కదక్క, బ్లాక్ మనీతోనే కదా ఓటర్స్ని అందరం కొనేది. ఇవన్నీ విషయాలు జరుగుతున్నప్పుడు ఎట్లక్కా స్కూల్స్ తెరుస్తారు నిజం చెప్పక్క? సో రాజకీయ వ్యక్తులు ఈ అవన్నీ రాకున్నా కూడా రాజకీయ వ్యక్తులు అవ్వచ్చు, కానీ మన స్టూడెంట్ జీవితాలు మాత్రం ఖచ్చితంగా మారవు ఫ్రెండ్స్. చాలామంది రాజకీయాల్లోకి రావాలి అంటే ఎందుకు భయపడతారో తెలుసా? రాజకీయ వ్యక్తులు ఎన్నుకుండే పలుకుబడి, డబ్బు, అలాంటి దాని కోసం భయపడతారు. ఇంకోటి ఏమైనా చేసేస్తారేమో అని, వాళ్ళ గురించి రాంగ్గా మాట్లాడితే ఏ కేసుల్లో పెట్టి ఇరికిచ్చేస్తారో అనేసి ఖచ్చితంగా ఎవరు ఏం మాట్లాడరు. ఇలాంటి భయాందోళన మధ్య మన జీవితాలు సాగుతున్నాయక్క. అందుకోసమే మనం కూడా క్వశ్చన్ చెయ్యం. ఆల్మోస్ట్ ఎవరు క్వశ్చన్ చేయరు. మనం ఎవరైనా వచ్చిన రాజకీయ వ్యక్తులు వచ్చినా రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, కరెంట్ లేవు, నాకు ఇల్లు లేవు అని అడుగుతాం. కానీ ఎవ్వరు గొంతుప్పి మాకు స్కూల్ లేవని, మా స్కూల్లో చైర్స్ లేవని, మా స్కూల్ వర్షం వచ్చినప్పుడు కారుతుందని, లేదంటే మాకు బుక్స్ లేవనో, లేదంటే మాకు టీచర్స్ లేవనో ఎవ్వరు చెప్పరు. చాలామంది చాలా స్కూల్స్లో టీచర్స్ కూడా ఉండరు. అలాంటి వాళ్ళ గురించి అస్సలు మాట్లాడరు. ఎక్కడక్క నోటిఫికేషన్స్ జరుగుతున్నాయి చెప్పండి, టీచర్స్కి కానీ ప్రొఫెసర్స్ కానీ. అలాంటివి జరుపుకున్నప్పుడు మన దేశ అభివృద్ధి ఎలా ఊహించుకోగలం?
మైక్ పట్టుకుంటేనే రాజకీయ వ్యక్తులు అంటారు యువత రావాలి, రాజకీయాల్లోకి రావాలి రావాలి అని. మీరు ఎక్కడయ్యా రానిస్తున్నారు చెప్పండి? వచ్చినారనుకోండి, మీకు ఫేవర్ ఉండే వాళ్ళనే తీసుకొచ్చుకుంటారు, కానీ నార్మల్ పర్సన్ ఒక్కరిని తీసుకొచ్చి మీరు గెలిపించుకోగలరా? కానే కాదు. మంచి మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ వస్తామన్నా కూడా వాళ్ళు తొక్కేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ జరిగిపోతే మమ్మల్ని ఎక్కడ ఇగ్నోర్ చేస్తారు అని. ఇలాంటి రాజకీయాల మధ్యలో మనలాంటి బతుకులు చితికి చితి అవ్వాల్సిందే.